రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికలలో బీజేపీకి పదమూడు శాతం ఓట్లు వచ్చినాయి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై ఐదు పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చినాయి సరిగ్గా బీజేపీ ఓట్లు ఇరవై రెండున్నర శాతం పెరిగితే బీఆర్ఎస్ ఓట్లు ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం నుంచి పదహారు పాయింట్ ఐదు శాతానికి పడిపోయినాయి అని అంటే సరిగ్గా ఇరవై ఒక్క శాతం ఇరవై రెండు శాతం ఓట్లు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి బదిలీ చేసారు తద్వారా ఎనిమిది పార్లమెంటుల బీజేపీ గెలిచింది ఎనిమిది పార్లమెంట్లల్లా బీఆర్ఎస్ డిపాజిట్లు గల్లత్తయినాయి ఒక్క మెదకులో ఓడిపోయిన దాంట్లో మాత్రమే వాళ్ళకి డిపాజిట్ వచ్చింది బీజేపీ గెలిచిన ఎనిమిది సీట్లల్లా ఏడు సీట్లు బీఆర్ఎస్ తన ఉనికిని తన డిపాజిట్లను కోల్పోవడం ద్వారా బీజేపీని గెలిపించింది ఈరోజు పోతూ పోతూ చస్తూ చస్తూ ఇవాళ బీజేపీని గెలిపించే ప్రయత్నం ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ చేసింది చంద్రశేఖరరావు హరీషు కేటీఆర్ చేసిర్రు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది ఎమ్మెల్యే స్థానాలలో బీజే బీఆర్ఎస్ గెలవడం జరిగింది ఈ ఎన్నికల్లో నూట పంతొమ్మిదిలో కేవలం మూడు సీట్లలోనే మెజారిటీ వచ్చింది బీఆర్ఎస్ అది సిరిసిల్లా సిద్దిపేట అంటే ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకుల యొక్క ఆత్మగౌరవాన్ని బీఆర్ఎస్ యొక్క శాసనసభ్యుల ఆత్మగౌరవాన్ని బీజేపీకి కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు తాకట్టు పెట్టిండ్రు పూర్తిగా ఓట్ల బదలాయి పూర్తిగా ఎన్నికల ఫలితాలను బీజేపీకి అనుకూలంగా మార్చి ఈరోజు కేసీఆర్ కుటుంబము రాజకీయ అరాచకానికి పాల్పడ్డరు ఇది తెలంగాణ సమాజం అంతా గమనించాలి ప్రజాస్వామికవాదులు సెక్యులర్ ఫోర్సెస్ అందరు కూడా ఈరోజు ఈ అంశాన్ని గమనించాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుతున్నది ఈ రకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో తనంతల తానే అంతర్ధానం అయిపోయి ఈరోజు బీజేపీని గెలిపించడానికి చంద్రశేఖరరావు గారు ఒక దురాగతానికి పూనుకున్నాడు అని అంటే ఈరోజు మనం అర్థం చేసుకోవాలి కేటీఆర్ గారు నేను అంటున్నారు ఫ్యూనెక్స్ లాగా బూడు ఇప్పుడు బూడిదైన ఉన్నాయన మళ్ళా పుట్టేది ఏం లేదు ఇక బూడిదే మీకు మిగిలింది ఆ బూడిదే తీసుకెళ్ళి మీ బావకు మీ నాయనకి ఇద్దరికి పుయ్యి ముఖానికి సరిపోతుంది గాడికి మీ కథ సుఖాంతం అయిపోతుంది చరిత్రలో ఆ పార్టీ పుట్టినప్పటి నుంచి ఈరోజు వరకు పార్లమెంటులో ప్రాతినిధ్యం లేకుండా ఉన్నది ఇది మొదటిసారి ఇంత అచేతనావస్థలో ఇంత దుర్భరమైన పరిస్థితి పిఆర్ఎస్కు దాపురించిందంటే చంద్రశేఖరరావు గారి నాయకత్వము కేసీఆర్ కుటుంబాన్ని ఏ రకంగా తెలంగాణ సమాజం గమనిస్తుందో వాళ్ళిద్దరు ఆలోచన చేయాలి అందుకే ఈ ఆరు నెలల్లో మా పార్టీ మీద మా ప్రభుత్వం మీద మా నాయకత్వం మీద మా నాయకుల మీద ఢిల్లీలో ఉండే అధిష్టానం మీద వాళ్ళు ఎన్నో రకాల ఆరోపణలు చేసారు ఈ ఆరోపణల నేపథ్యంలో బిఆర్ఎస్కు ఒక గుండు సున్నా ఇచ్చారు తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా చంద్రశేఖరరావు గారు హరీష్ రావు గారు తారక రామారావు గారు ఆలోచన చేయాలి ప్రజలెన్నుకున్న ప్రభుత్వాన్ని వంద రోజులు పూర్తి కాకముందే కోట్లాది శాపనార్థాలు పెట్టడం ద్వారా ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలన్న ఆలోచనతో ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న కుట్రలతో వ్యవహరిస్తే ప్రజలు పూర్తిగా బీఆర్ఎస్ను తిరస్కరించడం జరిగింది